నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఈ నెల అంటే ఏప్రిల్ 13వ తేదీ నుండి మే 14వ తేదీ వరకు రవి తన ఉచ్చస్థానం అయిన మేషరాశిలో సంచరిస్తాడు. మేషరాశిలో రవి చాలా బలంగా ఉంటాడు. ఉచ్చ అంటే సంపూర్ణ బలంగా ఉంటాడు. సో ఈ మేషరాశి రవి మేషరాశి సంచారం వల్ల 12 రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ఎవరు జాగ్రత్తగా ఉండాలి, ఎవరు మంచి ఫలితాలు పొందుతారు అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే మేషరాశి వారికి రవి పంచమాధిపతి, అంటే బుద్ధిస్థానానికి అధిపతి, ఆలోచనలు, తర్వాత సంతానం, వీటన్నిటికి సంబంధించి లగ్నంలో ఉచ్చంలో గురువుతో కలిసి సంచరించడం వల్ల విశేష యోగదాయకంగా ఉంటుంది. మీ బుద్ధిబలంతో చాలా చాలా కార్యక్రమాల్లో విశేష ధన సంపాదన చేస్తారు. బుద్ధిబలంతో చాలా వరకు శత్రువులను జయిస్తారు. ఇంకా సంతానానికి శుభపరిణామాలు ఏర్పడతాయి. సంతానం బాగా సెటిల్ అవుతారు. అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మంచి పదవి, అధికారం, తర్వాత నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అయితే కొద్దిగా ఉష్ణ సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. జ్వరం కానీ హెడేక్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి చతుర్థ స్థానాధిపతి అయిన రవి 12వ స్థానంలో ఉచ్చంలోకి రావటం వల్ల విదేశాలు వెళ్ళాలి అనుకున్న మీ కోరిక నెరవేరుతుంది. అంటే వీసా, గ్రీన్ కార్డు వంటివి కలిసి వస్తాయి. స్థిరాస్తులు ఇచ్చే విశేషమైన ధనలాభం కలుగుతుంది. బంధువుల రీత్యా మంచి సపోర్టు, తర్వాత ఆనందకరమైన సంఘటనలు జరుగుతాయి. తల్లి యొక్క ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. ప్రజా సంబంధాలు మెరుగుపడతాయి. మంచి మానసిక స్థితి కలిగి ఉంటారు. విశేషమైన ధనలాభం ఉంటుంది. స్థిరాస్తుల రీత్యా విశేషంగా ధనలాభం కలుగుతుంది. ఇంకా విదేశీ ప్రయాణాలు ముడిపడతాయి. హాస్పిటల్స్ నడిపించే వారికి చాలా వరకు విశేషమైన యోగదాయకంగా ఉంటుంది.
దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మంచి విజయాలు సాధిస్తారు. అయితే అంతర్గత మానసిక స్థితి కొద్దిగా అగ్రెసివ్గా ఉండటం వల్ల అవతల వారి మీద కొద్దిగా అంటే వ్యవహారం చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండి మంచిగా వ్యవహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి మూడవ స్థానాధిపతి రవి 11వ స్థానంలో ఉచ్చంలోకి వచ్చి గురువుతో కలిసి సంచరించడం వల్ల విశేష ధనలాభం ఉంటుంది. అనేక రకాలుగా ధనాదాయం కలుగుతుంది. స్నేహితుల వల్ల మేలు జరుగుతుంది. జ్యేష్ఠ సోదరి సోదరుల వల్ల మేలు జరుగుతుంది. తర్వాత మీ ప్లానింగ్కి తగ్గట్టు అన్ని కోరికలు విశేషంగా నెరవేరుతాయి. దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మీకు సంఘంలో పలుకుబడి ఉన్న వాళ్ళు కానీ, ఉన్నత స్థానాల్లో ఉన్నవాళ్ళు కానీ సహాయం చేస్తారు. విదేశాల నుంచి రావాల్సిన ధనం కానీ, లేకపోతే వృత్తి ఉద్యోగాల నుంచి రావాల్సిన ఎరియర్స్ కానీ ఇవన్నీ కలిసి వస్తాయి. ఆరోగ్యం చాలా చాలా కుదుట పడుతుంది. తర్వాత విశేషంగా మీకు will power చాలా పెరుగుతుంది. Will power చాలా పెరగటం, తర్వాత ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవటం, పంచమ స్థానం మంచి మంచి నిర్ణయాలు తీసుకోవటం వల్ల చాలా అద్భుతమైన విశేషమైన ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి రెండవ స్థానాధిపతి అంటే ధనస్థానాధిపతి ఇక్కడ 10వ స్థానంలో ఉచ్చంలోకి రావటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే విశేషమైన మేలు జరుగుతుంది. నూతన ఉద్యోగ ప్రాప్తి, వృత్తి ఉద్యోగాలు ఇచ్చే అవార్డులు రివార్డులు అందుకుంటారు. సంఘంలో ఉన్నత స్థితిలో ఉన్న వారితో మంచి పరిచయాలు ఏర్పడతాయి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఆరోగ్యం చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత అధికారుల యొక్క మెప్పు ఉంటుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్ లేదా ఒక మంచి కాంట్రాక్ట్ రావడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. ఇన్వెస్ట్మెంట్స్ బాగా చేస్తారు. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. చాలా అద్భుతంగా ఆర్థికంగా చాలా చాలా కలిసి వస్తుంది. నెక్స్ట్ simha rasi. simha rasi వారికి లగ్నాధిపతి రవి 9వ స్థానంలో ఉచ్చంలోకి వచ్చి గురువుతో కలవటం వల్ల అద్భుతమైన రాజయోగం ఏర్పడుతుంది. గత నెల రోజులుగా మీకు ఏదైతే కొంచెం will power తగ్గటం, తర్వాత అవమానాలకు గురవటం, ఇంకా ధనలాభం తగ్గటం ఇది ఏదైతే ఉందో ఇవన్నీ చాలా వరకు సానుకూల పడతాయి. అంటే మీ will power పెరుగుతుంది, మీ అట్రాక్షన్ పెరుగుతుంది, శత్రుజయం కలుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది. మిమ్మల్ని అవమానించిన వారే మీరు తిరిగి మిమ్మల్ని మెచ్చుకుంటారు. తర్వాత విశేషమైన ధనలాభం కలుగుతుంది. విదేశాలు వెళ్ళాలనుకున్న కోరిక నెరవేరుతుంది. తండ్రితో సత్సంబంధాలు ఏర్పడతాయి. ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విశేష దైవబలం వల్ల డిఫికల్టీస్ నుంచి తప్పించుకుంటారు. చాలా అద్భుతమైన ట్రాన్సిట్. నెక్స్ట్ kanya rasi. kanya rasi వారికి 12వ స్థానాధిపతి రవి ఇక్కడ అష్టమంలో ఉచ్చంలోకి రావటం వల్ల విపరీత రాజయోగం ఏర్పడుతుంది. జీవితంలో ఆకస్మికంగా మీకు కొన్ని అంటే ఎవరైనా రిటైర్మెంట్ అవ్వటం వల్ల కానీ, ఎవరైనా చనిపోవటం వల్ల కానీ, లేదా వీలునామాల వల్ల కానీ విశేషమైన ధనలాభం కలుగుతుంది. ఇంకా కొద్దిగా ఆవేశపూరితంగా మనసు ఉండే అవకాశం ఉంది. తర్వాత అలా నిర్ణయాలు కొద్దిగా రియాక్షన్ అంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొద్దిగా అగ్రెసివ్గా తీసుకునే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కంటికి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. తండ్రితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. అయితే విపరీత రాజయోగం ఉన్నప్పుడు కొద్దిగా టెన్షన్ కూడా ఉంటుంది. సో దీన్ని కౌంటర్ చేసుకోవటానికి ఆదిత్యహృదయ పారాయణం చేయటం, 1.5 కేజీల గోధుమల దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి 11వ స్థానాధిపతి రవి ఇక్కడ సప్తమంలో ఉచ్చంలోకి రావటం వల్ల భార్య లేదంటే స్నేహితుల వల్ల విశేషంగా మేలు జరుగుతుంది. స్నేహితుల్లో కొందరిని వ్యాపార భాగస్వాములు చేసుకుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ద్వితీయ వివాహం కోరుకునే వారికి ద్వితీయ వివాహం జరగటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత స్నేహితుల వల్ల వ్యాపారంలో అంటే స్నేహితులు వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం వల్ల కానీ, లేకపోతే స్నేహితులు ఇచ్చే సలహా వల్ల కానీ విశేషమైన ధనప్రాప్తి. వ్యాపారం మూడు పువ్వులు ఆరుకాయలుగా సాగుతుంది. అద్భుతమైన ధనప్రాప్తి. తర్వాత అయితే ఇక్కడ స్త్రీలతోనూ తర్వాత పార్ట్నర్స్తోనూ వ్యవహరించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొద్దిగా డామినేషన్ తగ్గించుకోవాలి. లేదంటే దీనివల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య బంధం బాగున్నప్పటికీ ఒక మీరు కొంచెం డామినేట్ చేద్దామని చూడటం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత రవికి సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ vrischika rasi. vrischika rasi వారికి 10వ స్థానాధిపతి రవి ఇక్కడ 6వ స్థానంలో ఉచ్చంలోకి రావటం వల్ల నూతన ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నూతన పదవీ ప్రాప్తి. తర్వాత వృత్తి ఉద్యోగాలు ఇచ్చే విశేషమైన శుభాలు జరుగుతాయి. అంటే అవార్డులు, రివార్డులు అందుకోవటం కానీ, ప్రమోషన్ రావటం కానీ, లేకపోతే ఇలా రకరకాలుగా మీకు వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా కలిసి వస్తుంది. ఇంకా రుణ విముక్తి కలుగుతుంది. రుణాల నుంచి విముక్తి కలుగుతుంది. శత్రుజయం కలుగుతుంది. అంటే శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేకపోతారు. తర్వాత కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. వివాదాలు, జగడాల్లో మీదే పైచేయి ఉంటుంది. అయితే శత్రువులను కొంచెం జయించే క్రమంలో మిమ్మల్ని మీరు కొంత టెన్షన్కు గురి చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే మీ టెన్షన్ తగ్గించుకుని శత్రువుల మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల కొంచెం మంచి ఫలితాలు ఉంటాయి. ఇక వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. నూతనంగా ఉద్యోగం కోరుకునే వారికి మంచి ఉద్యోగం కలిసి వస్తుంది. నెక్స్ట్ dhanus rasi. dhanus rasi వారికి భాగ్యాధిపతి రవి పంచమ స్థానంలో పూర్వపుణ్యస్థానంలో ఉచ్చంలోకి రావటం వల్ల భాగ్యోదయం అవుతుంది. సంఘంలో ఉన్నత స్థితిలో ఉన్నవారు మీకు ఫ్రెండ్స్ అవుతారు, లేదా వారి మూలంగా మీకు చాలా మీ పనులన్నీ మీ వ్యవహారాల్లో కానీ లేకపోతే పనుల్లో కానీ సంఘంలో ఉన్నత స్థితిలో వారితో ఏర్పడిన పరిచయాల వల్ల, తర్వాత రాయల్ ఫ్యామిలీస్ అంటే అధికారుల వల్ల కానీ లేకపోతే రాజు వల్ల కానీ ఇట్లా రకరకాలుగా మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. పూర్తి స్థాయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. విశేషమైన దైవబలం, తర్వాత విశేషమైన ధనప్రాప్తి, పదవి లేదా ఒక కాంట్రాక్ట్ కానీ లేకపోతే ఒక మంచి బిజినెస్ కానీ లేకపోతే అన్ని రకాలుగా, అంటే ఇక్కడ లక్క బాగుంది అంటే అన్ని రకాలుగాను బాగున్నట్టే, ఆర్థికంగా కానీ పర్సనల్గా కానీ లేకపోతే వృత్తి ఉద్యోగాలు ఇచ్చా కానీ అన్ని రకాలుగాను విశేషంగా ఉంటుంది. మీ గౌరవ ప్రతిష్టలు విశేషంగా పెరుగుతాయి. సంతానానికి శుభపరిణామాలు ఏర్పడతాయి. మంచి సత్సంతానం కలుగుతుంది గర్భవతులకి. తర్వాత దాదాపుగా చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ దైవం తోడుండటం వల్ల విశేషమైన శుభ ఫలితాలు సాధించి జీవితంలో చాలా ఉన్నత స్థితికి వెళ్తారు. నెక్స్ట్ makara rasi. makara rasi వారికి ఇక్కడ చతుర్థ స్థానంలో అష్టమాధిపతి ఉచ్చంలోకి రావటం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అంటే స్థిరాస్తుల గురించి ఏవైతే ఘర్షణలు ఉన్నాయో చాలా వరకు తగ్గుతాయి. గురువుతో కలవటం వల్ల కొద్దిగా దశమ స్థానాన్ని చూస్తుండటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అత్తగారితో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇంకా ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. మానసిక స్థితి కొద్దిగా ఆనందంగా ఉన్నప్పటికీ కొద్దిగా అగ్రెసివ్గా ఉండటం వల్ల కొద్దిగా అవతల వారిని డామినేట్ చేయడానికి ట్రై చేస్తారు. దీనివల్ల కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే వారసత్వ ఆస్తులు రావటానికి, తర్వాత ఏదైనా మీరు సాధన చేసేటప్పుడు అంటే మంత్ర సాధన చేసేటప్పుడు మంచి అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ధనలాభం కలుగుతుంది. నెక్స్ట్ kumbha rasi. kumbha rasi వారికి సప్తమాధిపతి రవి ఇక్కడ మూడవ స్థానంలో ఉచ్చంలోకి రావటం వల్ల మీకు దూర ప్రాంత ప్రయాణాలు కానీ దగ్గర ప్రాంత ప్రయాణాలు కానీ విశేషంగా కలిసి వస్తాయి. భార్యాభర్తలు ఎవరైనా విదేశాల్లో ఉండి మీరు విదేశాలు వెళ్దామని ట్రై చేస్తుంటే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. పార్ట్నర్షిప్స్ చాలా మంచి అవకాశాలు, అంటే తెలిసిన వారిలోంచి, స్నేహితుల్లోంచి కానీ పరిచయస్తుల్లోంచి కొంతమందిని వ్యాపార భాగస్వాములుగా చేర్చుకుంటారు. తర్వాత వివాహ సంబంధాలు తెలిసిన వారి ద్వారా మంచి వివాహ సంబంధాలు వస్తాయి. దాదాపు వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ చాలా బాగుంటుంది. ఇంకా విశేషమైన ధనప్రాప్తి, నూతన ఉద్యోగ ప్రాప్తి, అధికారుల వల్ల మంచి మేలు జరుగుతుంది. అంటే వ్యాపారంలో ఏదైనా అధికారుల వల్ల బెడదలుంటే అవన్నీ సమసిపోతాయి. తర్వాత గవర్నమెంట్ ద్వారా రావాల్సిన, అంటే మీ వ్యాపార రీత్యా గవర్నమెంట్ ద్వారా రావాల్సిన బిల్స్ కానీ ఏమైనా ఉంటే అవన్నీ మీకు చాలా చక్కగా రిలీజ్ అవుతాయి. ధనలాభం కలుగుతుంది. ఆరోగ్యం చాలా కుదుటపడుతుంది. నెక్స్ట్ meena rasi.
మీనరాశి వారికి 6వ స్థానాధిపతి రవి ఇక్కడ 2వ స్థానంలో ఉచ్చంలోకి రావటం వల్ల విదేశాలు వెళ్ళాలనుకున్న మీ కోరిక నెరవేరుతుంది. తర్వాత మాటల్లో కొద్దిగా కాఠిన్యం ఉంటుంది, పట్టుదలకి పంతాలకి పోతారు. దీనివల్ల కుటుంబ ప్రతిష్ట తగ్గే అవకాశం ఉంటుంది. కోర్టు కేసుల్లో పైచేయి సాధిస్తారు, వివాదాలు జగడాల్లో పైచేయి సాధిస్తారు, శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఇంకా విదేశీయాన విషయాలు ముడిపడతాయి. నూతన అంటే రుణాలు కోరుకునే వారికి రుణాలు మంజూరు అవుతాయి. రుణం చేసి స్థిరాస్తి అభివృద్ధి చేయాలనుకున్న కానీ, లేకపోతే వ్యాపారాన్ని రీత్యా కానీ స్థిర రుణాలు కావాలనుకున్న వారికి మీకు మంచిగా రుణాలు మంజూరు అవుతాయి. కొద్దిగా మాట తీరు జాగ్రత్తగా పెట్టుకోవటం, తర్వాత అవతల వారిని కించపరిచే విధంగా వ్యవహరించకుండా జాగ్రత్తగా మాట్లాడటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది, బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభం.